ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని పాలమూరు, రంగారెడ్డి తప్ప అన్ని ప్రాజెక్టుల్ని 18 నెలల్లో పూర్తి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. పెండింగ్ బిల్లుల చెల్లింపునకు వెంటనే చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. ప్రాజెక్టు పనుల పురోగతి నివేదిక సిద్ధం చేసి ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని మహబూబ్ నగర్ పర్యటనలో వెల్లడించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్ జిల్లాలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. హైదరాబాద్ నుంచి నేరుగా కలెక్టరేట్కు చేరుకున్న రేవంత్ 396 కోట్ల విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. పాలమూరు వర్సిటీలో ఎస్టీపీ, అకాడమిక్ బ్లాక్, గ్యాలరీ పనులు, ఎంవీఎస్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బాలికల హాస్టల్, మహబూబ్ నగర్ రూరల్ గండీడ్లో కేజీబీవీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. మహబూబ్ నగర్లో సీసీ రోడ్లు, స్టోరేజీ ట్యాంక్, మహబూబ్ నగర్లో 276.80 కోట్లతో ఎస్టీపీ, దేవరకద్రలో 6.10 కోట్లతో ప్రభుత్వ డిగ్రీ కళాశాల నిర్మాణ పనుల కోసం శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం కలెక్టరేట్లో మహిళా శక్తి క్యాంటీన్ను ప్రారంభించారు. మహిళా సంఘ నేతలతో మాట్లాడిన సీఎం మహిళా సాధికారతకు ప్రభుత్వం పూర్తి చేయూతనందిస్తుందని తెలిపారు. ఆ తర్వాత కలెక్టరేట్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులతో కలిసి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా సాగునీటి ప్రాజెక్టులపై సమీక్ష నిర్వహించారు. వచ్చే ఏడాది డిసెంబర్లోపు కల్వకుర్తి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాలని సీఎం అధికారులను ఆదేశించారు. క్షేత్రస్థాయిలో పనులు పరిశీలించి కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని, గ్రీన్ ఛానల్ ద్వారా నిధుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. జవహర్ నెట్టెంపాడు ప్రాజెక్టును మరోసారి అధ్యయనం చేయాలని, సాంకేతిక ఇతర సమస్యలు గుర్తించాలన్నారు. ప్రాజెక్టు పూర్తికి ఎంత సమయం పడుతుంది, ఎంత మొత్తం నిధులు కావాలో నీటిపారుదల శాఖ మంత్రితో కలిసి నివేదిక రూపొందించాలని ఆదేశించారు. ఆర్డీఎస్కు సంబంధించి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్తో చర్చించాల్సిన అంశాలపై వివరాలు సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. తుమ్మిళ్ల ఎత్తిపోతల పథకం పూర్తి చేసేందుకు ఎదురయ్యే సమస్యలపై కార్యాచరణ రూపొందించాలని ఆదేశించారు. నిర్వాసిత ఖనాయిపల్లి R&R సమస్య పరిష్కారానికి అవసరమైతే గ్రామసభ నిర్వహించాలని స్పష్టం చేశారు. R&R సమస్య లేకుండా కోయల్ సాగర్ రిజర్వాయర్ సామర్థ్యం పెంచే అంశాన్ని పరిశీలించాలని కోరారు. కోయల్ సాగర్ కింద హజిలాపూర్, చౌదర్పల్లి, నాగిరెడ్డిపల్లి లిఫ్ట్ ఏర్పాటు అవకాశాలను పరిశీలించాలన్నారు. డిసెంబర్ 2025 నాటికి కోయల్ సాగర్ పూర్తి చేస్తామని ఇంజనీర్లు స్పష్టం చేశారు.
పాలమూరు, రంగారెడ్డి తప్ప అన్ని ప్రాజెక్టులను 18 నెలల్లో పూర్తి చేయాలని సీఎం ఆదేశించారు. ప్రాజెక్టు వారీగా సూక్ష్మస్థాయిలో పురోగతి నివేదిక తయారు చేసి మండలం, గ్రామాల వారీగా ఆయకట్టు వివరాలు రూపొందించాలన్నారు. న్యాయపరమైన వివాదాలకు తావు లేకుండా వీటిని రూపొందించాలని చెప్పారు. ప్రతి ప్రాజెక్టు పురోగతిని 30 రోజులకొకసారి సమీక్షిస్తానని, క్షేత్రస్థాయిలో సందర్శించి పూర్తి నివేదికలివ్వాలని ఆదేశించారు. అన్ని ప్రాజెక్టుల కింద భూసేకరణ, R&R చెల్లింపులు పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. పెండింగ్ బిల్లుల చెల్లింపునకు వెంటనే చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి సూచించారు.
అమరుల బలిదానంతో వచ్చిన ఈ తెలంగాణ ఆశయ సాధనకై కదిలే మారేవంతన్నా. మహాలక్ష్మి మన గడపల్లో అడుగై వచ్చనురా, రైతును రాజును చేయక రైతు భరోసా ఇచ్చనురా, చీకటి గుడిసెల గృహజ్యోతి వెలుగులు పంచనురా, ప్రతి గుండెకు నీడై నిలిచిన ఇందిరమ్మ ఇల్లు కదరా, యువతకు విద్య భరోసా బలమవుతున్నదిరా, యువతకు విద్య భరోసా.